నమస్తే, నా పేరు Gajulapalli Abhinay, the Proddatur Aryavysya Yuvajana Samakhya president, Tallam Shravan E C member, Karmalapudi Vamsikrishna joint secretary, Vallamkonda Venkatesh incharge treasurer, Koprapu Abhilash coordinator, and మీకు ఆల్రెడీ తెలుసు కామశెట్టి తేజ మన ఊరు మన దుకాణం కన్వీనర్. ఈరోజు ఈ వీడియోని రిలీజ్ చేయడానికి కారణం ఏమంటే, ముందు వదిలిన వీడియో ఆధారంగా మాకు చాలా చాలా అంటే చాలా హెవీ కాల్ ఫ్లో వచ్చిందండి. అన్ని ఊర్ల నుంచి చాలామంది వ్యాపారస్తులు మాకు కాల్ చేసినారు. అందరి సమస్యలు మాకు వినాలనే ఉంది, కానీ సమయం సరిపోవట్లేదు. అందుకు మేము అందరినీ రిక్వెస్ట్ చేసింది ఏంటంటే, వాయిస్ మెసేజ్ రూపంలో ఆ నెంబర్కి వాట్సాప్లో పంపించండి, మేము డెఫినెట్గా వింటాము, విని ప్రతి ఒక్కరికి రిప్లై ఇస్తాము అని చెప్పి చెప్పినాము. అందులో ఒక రెండు మూడు ఛాలెంజెస్ గురించి నేను మీకు చెప్పాలనుకుంటున్నాను. అవేంటి అంటే, ఒక వ్యక్తి ఏమన్నారంటే, ఇది మారదు, ఈ వ్యవస్థ అంతే, దీన్ని వదిలేయాలా, నువ్వు నేను అనుకుంటే జరిగే పని కాదు ఇది అనేసి అన్నారు. అవునా? మీలో ఎంతమందికి ఈ సందేహం ఉందో మీరే ప్రశ్నించుకోండి. కానీ దీనికి తగ్గ సమస్య సమాధానం నా దగ్గర ఉంది. మీ ఇంట్లోనో లేదా మీ బంధువుల్లోనో లేదా స్వయంగా మీ తల్లిదండ్రులో, తప్పుగా అనుకోకండి, వయసు అయిపోయిన వాళ్ళ ఇంట్లో ఉండి మంచం పట్టిన వాళ్ళు ఉంటే, వాళ్ళ ఆరోగ్యం బాగలేకపోతే పోయేకాలం దగ్గర పడిందిలే అని చెప్పి అట్లే వదిలేస్తున్నారా, హాస్పిటల్కి తీసుకొని పోయి ట్రీట్మెంట్ చేపిస్తున్నారా? కార్పొరేట్ వ్యవస్థ అనేది సమాజానికి ఒక చీడ పురుగు లాంటిది, చెదలు లాంటిది. దాన్ని ఈరోజు మనమందరము ఒక్కొక్కరిగా ముందుకొచ్చి ఎరువుల మందు చెదల మందు కొట్టినట్టు కొడితేనే రేపు పొద్దున ఆ స్ప్రెడ్ అయ్యే విధానం ఏదైతే ఉందో అట్లీస్ట్ కంట్రోల్లోకి తీసుకొని రాగలం. లేకపోతే ఎట్లయితే చెదలు ఇల్లంతా పాకి ఇంటినే పాడు చేస్తుందో, అలా మన స్థానిక వ్యాపార వ్యవస్థని పూర్తిగా భూస్థాపితం చేసేస్తుంది ఈ కార్పొరేట్ వ్యవస్థ. ఇంకొకటి, ఒక ఊరి నుంచి, ఆ ఊరి పేరు చెప్పను మీకు, కాల్ చేసిన వాళ్ళ వివరాలు కూడా తెలపను, ముగ్గురు వేరువేరు దుకాణదారులు మాకు కాల్స్ చేసినారు. వాళ్ళు ఒక్కొక్కరుగా చెప్పిన ఆన్సరు ముగ్గురిది ఒకటే, అన్న మేము రెడీ, ఈ కార్యక్రమంలో పాల్గొంటాము, కానీ మా ఊరి నుంచి ఎవరు రారు ఈ కార్యక్రమంలో పాల్గొనేకి.
ముగ్గురు ఇదే మాటే చెప్పినారు. ఒకటే ఊర్లోనే ఉన్నారు. మాకు తెలిసినంత వరకు దగ్గర దగ్గర అంగళ్ళని కూడా మేము విన్నాం సమాచారం. చూసారా, మన ఊర్లో ఉంటూ మన వ్యాపారాలు చేసుకుంటూ ఇరుగు పొరుగు అంగళ్ళు అయ్యండి మనకు ఐకమత్యం లేనప్పుడు మూడో వ్యక్తి బయట నుంచి రాకోకుండా ఎలా ఉంటాడండి? ఖచ్చితంగా వస్తాడు. అండ్ మనం ఆపలేము అంటున్నారే, మనం ఏం చేయలేము, నువ్వు నేను అనుకుంటే చేయలేము అంటున్నారు కదా, దానికి కూడా సమాధానం చెప్తాను చూడండి. ఇప్పుడు గనక మనము నిద్ర లేచి అడుగు ముందుకు వేయకపోతే జరిగే పరిణామాలు చాలా దారుణంగా ఉంటాయి. ముఖ్యంగా చెప్తున్నాను చూడండి, ఈరోజు ప్రతి అంగడి యజమాని బయటికి వచ్చి దీన్ని ప్రశ్నించకపోతే, దీనికి ఒక పరిష్కారాన్ని వెతకకపోతే మనం చేయాల్సిన చేయగలిగే పనల్లా ఒకటే ఉంది అంతే, అతి త్వరలో మన అంగళ్ళు మూసుకోవడమే అంతే. అందరం ఇన్నాళ్ళు యజమానులుగా ఉన్నాము, ఇక ముందు పోయి వాళ్ళకు సేవలు చేసుకోవాలి గుమస్తాలుగా. ఇంకొక విషయం చెప్తున్నానండి, కొంతమంది కస్టమర్లు ఏమనుకుంటున్నారు అంటే, మామూలు షాపులలో రేట్లు ఎక్కువ వేస్తున్నారు, నేను చెప్పినట్టుగా అలయన్స్ స్మార్ట్లోనో కేమార్ట్లోనో ఇలాంటి చోట్ల అయితే తక్కువ పడతాయి, బిఎంఆర్ నార్త్ ఇండియాలలో అయితే తక్కువ పడతాయి, వీళ్ళందరూ రేట్లు ఎక్కువ అనే మాట అంటున్నారు కదా. వాళ్ళకు కూడా ఒక సూటి ప్రశ్న, మన దగ్గర దొరికే సరుకే వాళ్ళు తక్కువ రేటుకి ఇచ్చినారు అంటే ఆ సరుకుని మనం ఫ్రీగా ఇవ్వలేమా? ఖచ్చితంగా నాణ్యత లోపం ఉంటా ఉంది. At the same time weight పర్ఫెక్ట్గా లేదు వాళ్ళది, క్వాంటిటీ, క్వాలిటీ, బిల్లింగ్లో డిఫరెన్సెస్, ఎన్నో ఎన్నో రీజన్స్ ఉన్నాయిలేండి, అదంతా కాదు ప్రాబ్లం. ఇప్పుడు మనమే లేకపోతే, స్థానిక వ్యాపారస్తులు లేకపోతే ఏ సూపర్ మార్కెట్స్ కానీ ఏ షాపింగ్ మాల్స్ కానీ మినిమం సర్వీస్ ఇవ్వలేరు. ఇది ఫ్యాక్ట్, ఇది ఫ్యాక్ట్. అందరూ అర్థం చేసుకోండి, సహకరించండి. మిమ్మల్ని అందరినీ మేము అడిగేది ఈ రోజుటికైనా ముందుకు రండి, కలిసి నడుద్దాం, కలిసి నడుద్దాం, వ్యాపార వ్యవస్థని క్రమశిక్షణలో పెడదాం. ప్రభుత్వాన్ని డిమాండ్ చేసేది కూడా మనం ఒకటే, క్రమశిక్షణతో కూడిన వ్యాపార వ్యవస్థను నియమించాలి అంతే. మనం వాళ్ళని అడిగేది అదొక్కటే. మనమేం నక్సలైట్లం కాదు, తీవ్రవాదులం కాదు.
మనకు ఉద్యోగాలు ఇవ్వమని వాళ్ళని అడగడంలే. మనం అడిగేదల్లా మన వ్యాపారాలు మనల్ని చేసుకొని ఇచ్చే విధంగా సహకరించమని చెప్పి. అండ్ ఇంకొకటి, కొంతమంది ప్రభుత్వ అధికారులే మాతో అన్నారు, వాళ్ళ పేర్లు మేము చెప్పము, ఎక్కడే చెప్పము, ఇక్కడే కాదు, అధికారులు అన్నారు, నాయకులు కూడా అన్నారు, ఏమయ్యా మీ ఊర్లోకి షాపింగ్ మాల్ వస్తే మీ ఊరు అభివృద్ధి చెందినట్టే కదా అనే మాట అన్నారు. షాపింగ్ మాల్స్ వస్తే ఊర్లో అభివృద్ధి చెందుతాయా? అవునా? ఈ సామెత ఏదో బాగుంది కదా, షాపింగ్ మాల్స్ మల్టీప్లెక్స్లు వస్తే ఊరు అభివృద్ధి చెందుతుందా? ఎట్లనో సులభ కాంప్లెక్స్ వస్తే అభివృద్ధి చెందుతుందని చెప్పలేదు వాళ్ళు. సంతోషిస్తాను మా మాట చెప్పనందుకు. ఊరు ఎప్పుడు డెవలప్ అవుతుంది తెలుసా? ఊరికి మెడికల్ కాలేజో, ఇండస్ట్రీసో, కంపెనీసో వచ్చినప్పుడు డెవలప్ అవుతుంది. షాపింగ్ మాల్స్, సినిమాలు తీసుకొని వచ్చి ప్రజలకు లెక్కలు లేవు మొర్రో అంటే ఇంకా ఖర్చులు పెట్టుకోండి అని తీసుకొని వస్తున్నారు మీరు. మళ్ళీ మీరు చెప్తున్నారు ఊరు అభివృద్ధి చెందుతుందని. ఎలా చెందుతుంది? అవకాశం ఉందంటారా? చెందదు, అభివృద్ధి చెందదు. షాపింగ్ మాల్స్ వస్తే ఇంకా కుదేలు అయిపోతుంది. మన స్థానికంగా ఉండే ఆర్థిక వ్యవస్థ బలహీనపడుతుంది. అందాజుగా ఒక ఊరి పేరు చెప్పను నేను, ఆ ఒక్క ఊరి నుంచే ఒక రోజుకు నలభై లక్షల రూపాయలు కార్పొరేట్ షాపింగ్ మాల్లకు పోతా ఉంది బిజినెస్, ప్రొద్దుటూరు అనే ఒక ఊరికి. ఇది కరెక్ట్ ఎగ్జాక్ట్ ఫిగర్స్ అని నేను అనట్లా, అందాజుగా మాకున్న అవగాహన మేరకు ఒక్క ప్రొద్దుటూరు, కేవలం ప్రొద్దుటూరు నుంచి మాత్రమే నలభై లక్షల రూపాయలు ఒక రోజుకు పోతా ఉంది బిజినెస్. ఈ నలభై లక్షల రూపాయలు ప్రొద్దుటూరులో ఉండే దుకాణదారులకు వ్యాపారం జరిగితే ఆ డబ్బును తిరిగి మళ్ళీ ఇంకొక అంగడికి ఖర్చు పెడతారు కదా, అట్లనే కదా అందరం సంతోషంగా ఉంటాము. చిన్న లాజిక్ ఇది, చిన్న లాజిక్ ఇది. మాకున్న అవగాహన మేరకు మేము ఈ ఊరి పేరుని చెప్తున్నాం, కానీ ఏ ఊర్లో ఉండే వాళ్ళ సమస్యలు వాళ్ళకి ఇంతకంటే పెద్దగానే ఉన్నాయి. నిన్న వచ్చిన ఫోన్ కాల్స్లో ఒక పది శాతం మంది ఏడుస్తున్నారండి. చాలా చాలా దీనావస్థలో ఉన్నాయి వ్యాపారాలు. కాబట్టి మేము స్టేట్లో ఉండే వ్యాపారస్తులందరినీ ఒక చోటికి చేర్చాలనుకుంటున్నాము. మనమేం రోడ్లు ఎక్కట్లేదు, గొడవలు పడట్లేదు. దీ ఈ వీడియో కిందనే డిస్క్రిప్షన్లో వాట్సాప్ లింకుని మేము పెడుతున్నాము. ఆ వాట్సాప్ లింక్లోకి వచ్చి మీరందరూ మీ జిల్లాల వారీగా జిల్లాలు కేటాయించి గ్రూపుల్ని డివైడ్ చేసి ఉంచినాం. దాంట్లో ఆ జిల్లాలలో మీ మీది ఏ జిల్లా అయితే ఆ జిల్లా వాళ్ళు ఆ జిల్లాలోనే చేరవలసిందిగా కోరుకుంటున్నాము. దయచేసి ఈ కార్యక్రమాన్ని మనందరం సక్సెస్ చేసి ముందుకు తీసుకొని పోవాలా. ఇది మీకు మీరుగా మీకోసం చేసుకునే మేలని గమనించండి. మాకొచ్చే లాభం కాదు, మా స్వయ మాకొక్కరికి జరిగే లాభం కాదు ఇది. మీ అంగడి నుంచి మీకు వస్తే మీకు జరిగే లాభమే, మా అంగడి నుంచి మేము బయటకు వస్తే మాకు జరిగే లాభమే ఇది. ప్రతి వ్యాపారస్తుడికి ఇదే సరైన టైం. ఇప్పుడు రాలేకపోతే ఇంకెప్పటికీ రాలేరు. పది మందితో పాటు కలిసి నలవ నడవండి. మీకు సమస్య వచ్చినప్పుడు అదే పది మంది మీ వెంట నిలబడతారు. మీరు ముందుకు రాకోకుండా మీకు సమస్య వచ్చిన రోజు సమాజం మాతో లేదు అనే నిందలు వెయ్యకండి. అందరితో కలిసి నడవండి, అందరం కలిసి పోరాడదాం, ప్రభుత్వ దృష్టిలోకి తీసుకొని పోదాం, ఒక పరిష్కారాన్ని వెతుకుదాం. నాలుగు లక్షల లోపు జనాభా ఉన్న ఊర్లకు కార్పొరేట్ సంస్థలు రాకోకుండా అడ్డుకట్టను కడదాం. మేమున్నాం, మీతో కలిసి నడుస్తాం, మీ ముందర ఉంటాం. మీరందరూ మాతో ఉండండి, మాకు ధైర్యం చెప్పండి, మీ ద మీ సహాయ సహకారాలు అందించండి చాలు. ఈరోజే ఆ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి, మీ మద్దతుని తెలపండి. ధన్యవాదములు. Thank you.